जय बोलो हनुमान के रामान के जय बोलो हनुमान के जय बो स्वामी के माय बोलो केय हमारे स्वामी केय माय स्वामी के भय जय श्री जय श्री సుదీర్ఘమైనటువంటి పోరాటం తర్వాత ఇరవై ఏడు సంవత్సరాల పోరాటం తర్వాత భారతదేశానికి తలమానికమైనటువంటి గడ్డపై ఎదురయ్యం

ఇంతమంది ముఖ్యమంత్రులు పద్నాలుగు వందల మందికి పైగా ఎమ్మెల్యేలు రెండు వందల నలభై మూడు మంది ఎంపీలు మంత్రులు ఇంకట రెండా ప్రజల ఉంటే సరైన పరిపాలన ఉంటే భారతీయ జనతా పార్టీ లాంటి పార్టీ ఉంటే భారతదేశం ఎలా ఎదుగుతుందో ఎలా అభివృద్ధి చెందుతుందో చేసి చూపి తరుణం ఇది ఒకవైపు మీ అందరి ఆశీస్సులతో మీ అందరి ఆశీర్వాదంతో ప్రజల స్ఫూర్తితో నేను ఢిల్లీ ఎలక్షన్లకు పోయి పద్నాలుగు రోజులు పనిచేసినాను పద్నాలుగు రోజుల్లో ఎక్కడెక్కడ తెలుగు వాళ్ళు ఉంటే ఎక్కడెక్కడ దక్షిణ భారతదేశానికి సంబంధించిన వ్యక్తులు ఉంటే వాళ్ళందరి దగ్గర పోయి భారతీయ జనతా పార్టీకి ఓటేయమని భారతీయ జనతా పార్టీని గెలిపించమని దక్షిణాది నుంచి వచ్చినటువంటి ఒక ఎమ్మెల్యేగా ఆదోని లాంటి అత్యంత వెనుకబడిన ప్రాంతం నుంచి వచ్చిన ఎమ్మెల్యేగా అక్కడ రిక్వెస్ట్ చేస్తా ఉంటే ఎంతో మంది స్పందించినారు వాళ్ళందరికీ ధన్యవాదాలు మీకు ఇంకొక విషయం కూడా చెప్పాల్సిన అవసరం ఉంది ఆదోని నుంచి సుమారుగా ముప్పై నలభై మంది యువకులు నాతో పాటుగా వచ్చి ఢిల్లీలో ప్రచారం చేశారు చేశారు ఇంకొక విషయం కూడా మీకు తెలియాలి నేను ఏ నియోజకవర్గంలో ఎక్కువగా తిరిగాను అక్కడ ఎక్కువగా జామా మసీద్ గాని కాలా మసీదు గాని పెద్ద పెద్ద మసీదులు ఉన్న ప్రాంతం ఛాలెంజింగ్ గా మాకు ఇచ్చారు అక్కడ వెళ్ళి గెలిపించండి ఆ మీరు ఏ విధంగా అన్ని మతాలని అన్ని కులాలని జాగ్రత్తగా చూసుకుంటున్నారో ఏ విధంగా ఆ మీరు అత్యధికంగా ముస్లింస్ ఉన్నప్పటికీ కూడా గెలిచినారో అదే ఫార్ములాని ఇక్కడ కూడా పెట్టండి ఇక్కడ కూడా ఢిల్లీలో అత్యధికంగా ముస్లింస్ ఉన్న ప్రాంతాలు గెలవాల్సి ఉంది అని చెబితే నేను ఎంతో మంది ముస్లిం యువకులను తీసుకెళ్లి ఢిల్లీలో ప్రచారం చేశాను మసీదులకెళ్ళాం ప్రార్థనలకు వెళ్ళాం వాళ్ళకు అర్థమయ్యేలాగా చెప్పాం భారతీయ జనతా పార్టీ ఏ రోజు కూడా హిందువులు హిందువులతో ఉంటూనే ముస్లింస్ కు వ్యతిరేకం కాదు క్రిస్టియన్లకు వ్యతిరేకం కాదు అందరినీ అభివృద్ధి చేసే పార్టీ భారతదేశంలో ఏదైనా ఉందంటే అందరి గురించి ఆలోచన చేసే పార్టీ ఏదైనా ఉందంటే మీరు రోజు ఢిల్లీ ఎన్నికలు చూడండి ఎక్కడెక్కడైతే ముస్లింస్ అత్యధికంగా ఉన్న నియోజకవర్గాల్లో భారతీయ జనతా పార్టీ అతి పెద్ద మెజారిటీతో గెలిచిందంటే ఈరోజు ఒక్కసారి చాలా మంది మమ్మల్ని విమర్శిస్తా ఉంటారు నోటికొచ్చినట్టు వచ్చినట్టు ఉంటారు భారతీయ జనతా పార్టీ అంటే మైనారిటీలు వ్యతిరేకమని భారతీయ జనతా పార్టీ అంటే మైనారిటీలకు మంచి చెయ్యదని భారతీయ జనతా పార్టీ అంటే అందరి పార్టీ కాదని ఎంతో మంది నోటికి మాట్లాడినారు వాళ్ళ కంతర్కి చంప చెల్లు మనిపించేలాగా ఈ రోజు క్రిస్టియన్లు ఎక్కువగా ఉన్నటువంటి నియోజకవర్గాల్లో భారతీయ జనతా పార్టీ గెలిచింది ఎక్కువగా ముస్లింస్ ఉన్న నియోజకవర్గాల్లో పనిచేస్తుంది తప్ప ఒక మతానికి ఒక కులానికి చెందిన పార్టీ కాదని మళ్ళీ ఢిల్లీ గతగా నేర్పించాం మీకందరికీ కూడా ఎవరెవరైతే ఆందోళన నుంచి ఢిల్లీకి వచ్చి పనిచేశారో వాళ్ళందరికీ కూడా శరస్సు వంచి నమస్కరిస్తా ఉన్నాను ధన్యవాదాలు ఈరోజు అవినీతికి వ్యతిరేకంగా ఈ రోజు మీరు ఆలోచన చేశారు ఢిల్లీలో ఒకసారి ఆలోచన చేయండి కేజ్రీవాల్ అనే వ్యక్తి నేను అవినీతి చేయను నిస్వార్థంగా బతుకుతాదని చెబితే ఆయనకు ప్రజలు ఓటేసినారు ఓటేసి పెద్ద పెద్ద కుంభకోణాలు జరిగితే పెద్ద పెద్ద దుర్మార్గమైన పనులు చేస్తూ ఉంటే ఓర్వలేక ఈ రోజు ఆయన్ని చిత్తు చిత్తుగా ఓడించారు సాక్షాత్తు ఒక ముఖ్యమంత్రి స్థాయి వ్యక్తి కూడా ఎమ్మెల్యేగా గెలవలేని దుస్థితికి చేరుకున్నాడంటే ఎంత గౌరవం ఒకసారి మీరు ఆలోచన చేసుకోవాల్సిన అవసరం ఉంది ఇక తిరుగు లేదు భారతీయ జనతా పార్టీ ఆలోచన విధానానికి భారతీయ జనతా పార్టీ పద్ధతులకి ఎక్కడ ఎక్కడ కూడా అడ్డు ఉండదని చెప్తా ఉంటాను ఆ దోణిలో కూడా అదే జరిగింది ప్రజలందరూ కూడా దుర్మార్గులకు వ్యతిరేకంగా దుష్టులకు వ్యతిరేకంగా కుంభకోణాలకు వ్యతిరేకంగా కబ్జాలకు వ్యతిరేకంగా నాకు ఓటేశారు ఈ రోజు దాకా కూడా అత్యంత నిజాయితీతో ప్రజలను కాపాడుకుంటూ వస్తా ఉన్నారు భారతీయ జనతా పార్టీ ఎమ్మెల్యేగా ఆదోరణలో ఉండగా కేవలం అభివృద్ధి తప్ప ఇంకొకటి ఉండే అవకాశమే లేదు ఒకరోజు ఆలోచన చేయండి ఈయన చాలా మంది అడుగుతారు ఎనిమిది నెలల్లో ఏం జరిగింది అని అంటారు ఎనిమిది నెలల్లో ఊరు ప్రశాంతంగా ఉందా లేదా అని మిమ్మల్ని ఊర్లో ఉన్న రౌడీలంతా ఏమైనారు గత మనం పదకొండు రోజులు అసెంబ్లీ జరిగితే రోజులు కూడా ఆదోని తయారైందా లేదా మీరు ఇప్పుడు చేసి చెప్తా ఉన్నా అసెంబ్లీకి వెళ్ళండి ముఖ్యమంత్రి గారి దగ్గరికి వెళ్ళండి మంత్రుల గారి దగ్గరికి వెళ్ళి కమిషన్ దగ్గరికి వెళ్ళి ఎవరి దగ్గరికి వెళ్ళి అడిగినా ఆదోని అంటే పార్థసారథి అని చెప్తారు పార్థసారథి ఇన్ని పేపర్లు ఇచ్చిపోయినాడు అని చెప్తారు ఆడవానికి సాయం చేస్తామని చెప్తారు ఇది నిజమా కాదా అని మిమ్మల్ని సూటిగా ప్రశ్నిస్తాను రెండవది మరీ ముఖ్యంగా చెప్తా ఉన్నా ఈ రోజు ప్రజల సమక్షంలో కూడా చాలా స్పష్టంగా చెప్తా ఉన్నా ఆదోని అవినీతి లేనటువంటి ఊరుగా మార్చి తీరుస్తా చెప్తా ఉన్నా ఆంధ్రప్రదేశ్ లోని నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో ఏదైనా నియోజకవర్గంలో అవినీతి లేనిది ఉందంటే అది ఒక్క ఆదోని మాత్రమే మీకు చెప్తా మీరు సబ్ వెళ్ళండి ఇంకో ఆఫీస్కి వెళ్ళండి మున్సిపల్ ఆఫీస్కి వెళ్ళండి ఇంకో చోటికి వెళ్ళండి ఎవరైనా సరే మీ దగ్గర లంచం అడిగితే ఎవరైనా సరే వాళ్ళు పనిచేయడానికి డబ్బులు అడిగితే నాకు చెప్పండి ఊర్లో ఉండడానికి చెప్పాలి ప్రభుత్వ ఆఫీసులన్నీ కూడా ప్రజల కోసం మాత్రమే ఉన్నాయి ప్రభుత్వ ఆఫీసుల్లో అంతా ప్రజలకు సరైన సేవలు అంది తీరాల్సిందే అవినీతి లేని ఆదోని నిర్మించి తీరుతానని ఎవరు భయపడాల్సిన అవసరం లేదు ఇప్పుడు చూసింది కేవలం ఎనిమిది నెలల ట్రైలర్ మాత్రమే నాలుగు సంవత్సరాల సమయం ఉంది నాలుగు సంవత్సరాల్లో అద్భుతాలు జరుగుతాయి నాలుగు సంవత్సరాల్లో ప్రజలు మరింత అభివృద్ధి చెందుతుంది నాలుగు సంవత్సరాల్లో అందరూ ఆదోని వైపున చూస్తారు ఆదోని ప్రతి ఒక్కరూ కూడా నిన్నటి దాకా ఆదోని మంచి ఊరు కాదు ఎక్కడన్నా పోయి బతుకుదాం ఆదో ఎక్కడన్నా కొనుక్కుందాం ఆదోనిలో ఆస్తులొద్దు కబ్జాలు అవుతాయి అనుకున్న వాళ్ళందరూ కూడా ఐదేళ్ల సమయంలో ఆదోని మంచి ఊరంట అక్కడికి పోయి ఉందాం అక్కడ కాపురం పెడదాం అక్కడే బతుకుదాం అనేది తీసుకొని కుంభకోణాల మీద కుంభకోణాలని బయటకు తీస్తా ఉన్నాం ఎవడు తప్పించుకోలేడు మేము ఎప్పుడో చేశాం కదా ఆధారాలు లేవు కదా ఒకడు అంటాడు ఆధారాలు చూపించు అంటాడు అరే చూపిస్తా ఉన్నా నీతో పాటు ఇబ్బంది పెట్టినాడో పదేళ్లుగా ఎవడెవడైతే ప్రజల ఆస్తుల్ని దోచుకున్నాడో చివరికి ఎవడెవడి డబ్బుల్ని అయితే కొట్టేశాడో వాడిని వదిలేది లేదు చట్టబద్ధంగా ఇంకోటి చేస్తే సరిపోతుందా అంటే ఇది ఓన్లీ ట్రైలర్ మాత్రమే ముందు ముందుంది ముందు ముసళ్ల పండుగ ఎవడో తప్పించుకోలేడు ఆ దోని కంటే అన్ని ఊర్ల కంటే సురక్షితమైన ప్రాంతం ఆధోని గడ్డ మీద ఉన్న నాకు ఆదోని గడ్డ మీద కూడా జీవిత కాలం రుణపడి ఉంటారని మీకందరికీ కూడా హామీ ఇస్తా ఎవడు ఆపలేదు ఎవడికి అన్యాయం జరగదు కాక జరగదు ఎవరికన్యా అన్యాయం జరిగితే ప్రాణాలకు తెగించి గురించి ఢిల్లీలో ఎలా బాగా వేశామో ఇప్పటికే డెబ్బై శాతం భారతదేశంలో భూభాగాన్ని భారతీయ జనతా పార్టీ జెండా ఎలా ఎగరేసామో ఇంకొక ఇరవై ఐదు శాతం భూభాగాన్ని కూడా పూర్తి స్థాయిలో ప్రజల మనలతో ప్రజల ఆశీస్సులతో ప్రజల ఆశీర్వాదంతో పూర్తిగా వందకు వంద శాతం భారతదేశాన్ని ఏలుతాం భారతదేశాన్ని భారతదేశాన్ని విశ్వ గురువుగా ప్రపంచ పటంలో అతి గొప్ప దేశంగా చూడాలన్న మా కళను నెరవేర్చుకుంటామని మీ హామీ ఇస్తూ మీ ఆశీర్వాదం చాలా గొప్పది మీ ఆశీర్వాదంతో ఇంతవాణ్ణైనా మీ ఆశీర్వాద బలంతో ఎక్కడ పని చెబితే అక్కడ పోయి పని చేస్తా ఉన్నా మీ ఆశీర్వాద బలంతో ఢిల్లీకి వెళ్ళి పని చేసిన ఎక్కడ పోయినా విజయమే మీ ఆశీర్వాద బలం చాలా గొప్పది దయచేసి మరొక్కసారి రెండు చేతులు ఎత్తి నన్ను ఆశీర్వదించాల్సిందిగా చేతులు